ప్రభు సువార్త ఛానల్కి స్వాగతం. ప్రభు సువార్త ఛానల్కి అద్భుత పరిచర్య, దేవునితో వాడబడుతున్న సాయన్న వ్యాఖ్యం వినుటకు ప్రజలు మరియు ప్రేక్షకులు అద్భుతాల కొరకు వేచి ఉండాలని, మరికొందరు ఈ ఛానల్కి వాక్య పరిచర్య చేయాలని మనసారా కోరుకుంటున్నా బ్రదర్ డాక్టర్ ఆనంద్ గౌడ్.
బాగు చేసిన దేవుడు మీ బ్రతుకు కూడా బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి ఘోర పాపినైనా, ఎటువంటి స్థితినైనా సరే మార్చగల దేవాది దేవుడు. దయచేసి ఎవ్వరు ఎవ్వరు నన్ను చూడమాకండి. ఒకప్పుడు మత మార్పిడి మత మార్పిడి అని విర్రవీగారు, కానీ ఈ రోజు అర్థమైంది, యేసు ప్రభు అంటే మతము కాదు, కానీ పాడైపోయిన జీవితాల్ని కట్టే ఒక గొప్ప మార్గం. నశించిపోతున్న ఆ యొక్క జీవితాల్ని, ఆ ఆత్మల్ని నరకంలో కాకుండా ఆయన యొక్క ప్రాంతంలో, ఆ యొక్క పరలోకంలో మనం అందరం ఉండాలని, ప్రతి మనిషి నశించిపోకుండా ఆ నరకంలో ఉండకుండా పరలోకంలో ఆయనతో పాటు ఉండాలని ఆ సజీవుడు ఈ లోకానికి వచ్చి తను తను తగ్గించుకొని ఆ శిలువ మీద ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3.